నమస్తే, మీరు చూస్తున్నది J6 media news. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, ఆదివారం వచ్చిందంటే చాలా మంది వంటగదుల్లో నాన్ వెజ్ ఉడకాల్సిందే. కానీ ఇవాళ మాత్రం ఆ పరిస్థితి కనిపించడం లేదు. బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అమ్మకాలు భారీగా పడిపోయాయి. వైరస్ కారణంగా ఏపీలో లక్షలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. వైరస్ వ్యాప్తి తెలంగాణలో లేకపోయినా ప్రభావం మాత్రం సండే మార్కెట్లో స్పష్టంగా కనిపిస్తుంది. చికెన్ రేట్లు భారీగా పడిపోయినా బర్డ్ ఫ్లూ భయంతో కస్టమర్లు అటువైపు కన్నెత్తి చూడడం లేదు. చాలామంది మటన్, చేపలు, రొయ్యల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇదే అదునుగా వీటి ధరలు అమాంతం పెంచేశారు. అంత వారానికి ఒకసారి కుటుంబంతో మాంసం తిందామనుకుంటున్న వారికి పెరిగిన ధరలు పట్టపగలే చుక్కలు చూపిస్తున్నాయి. దీంతో ఆ ధరలు భరించేవారు కొనుగోలు చేస్తుంటే సామాన్యులు మాత్రం పప్పన్నంతోనే సరిపెట్టుకుందామని తిరిగి వెళ్ళిపోతున్నారు. చూస్తూనే ఉండండి మీ J6 media.